హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం నీతివర్తనుడు అనే జాతక కథను చెప్పుకుందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో బోధిసత్వుడు ఆయన కుమారుడుగా జన్మించాడు. బ్రహ్మదత్తుడు అతడికి శీలవుడు అని పేరు పెట్టాడు. కాలక్రమాన శీలవుడు రాజోచితమైన విద్యలు, ధర్మశాస్త్రాలు అభ్యసించి పెరిగి పెద్దవాడై కాశీరాజ్యానికి రాజయ్యాడు. ఆయన ప్రజలను కన్నబిడ్డల్లా ఎంతో ప్రేమాదరాలతో పరిపాలించసాగాడు. ముఖ్యంగా నేరస్తుల పట్ల ఎంతో కనికరం కనబరిచి వాళ్ళ బతుకులను బాగుచేయడానికి ప్రయత్నించసాగాడు. దారిద్ర్యం వల్ల, అజ్ఞానం చేత దొంగతనం మొదలైన నేరాలను చేసేవారిని ఆయన కఠినంగా దండించడానికి బదులు తన సమక్షానికి రప్పించుకుని అవసరమైతే వాళ్లకు డబ్బు ఇచ్చి హితబోధలు చేసి పంపేవాడు. ఇందువల్ల రాజ్యంలో నేరాలు తగ్గడమే కాక ప్రజలకు తమ రాజుపై అంతులేని భక్తి గౌరవాలు కలిగాయి. కాశీ రాజ్యానికి సమీపంలో ఉన్న కోసల దేశపు మంత్రికి కాశీరాజు మంచితనం ఆయన చేతగానితనంగా తోచింది. కాశీరాజ్యాన్ని సులువుగా గెలవవచ్చునని దుర్బుద్ధి పుట్టింది. ఆయన తన రాజుతో, కాశీరాజైన శీలవుడు అతి దుర్బలుడు. అతను బందిపోటు దొంగలను, హంతకులను సైతం దండించడానికి వెనకాడతాడు. అటువంటి పిరికివాణ్ణి మనం సునాయాసంగా జయించవచ్చు అని చెప్పాడు. ఇది నిజమో కాదో తెలుసుకోవడానికై కోసలరాజు తన సైనికులను కొందరిని పిలిచి, మీరు సరిహద్దు దాటి కాశీరాజ్యంలో ప్రవేశించి గ్రామాలను కొల్లగొట్టి రండి అని ఆజ్ఞాపించాడు. కోసల సైనికులు కాశీరాజ్య గ్రామాల మీదికి వచ్చి పడగానే అక్కడి ప్రజలు కలిసికట్టుగా వాళ్లను ఎదిరించి పట్టుకుని తమ రాజైన శీలవుడి దగ్గరకు తీసుకుపోయారు. మీరు విదేశీయుల్లాగా ఉన్నారు. మా గ్రామాలను కొల్లగొట్ట రావడానికి కారణం ఏమిటి అని రాజు శీలవుడు వాళ్లను ప్రశ్నించాడు. మహారాజా, మాకు తిండికి జరగక ఇలా చేయవలసి వచ్చింది అన్నారు కోసల సైనికులు. మీకు తిండికే అంత ఇబ్బందిగా ఉంటే నన్ను అడగకపోయారా అని శీలవుడు తన ధనాగారం నుంచి డబ్బు తెప్పించి వాళ్లకు ఇచ్చి పంపివేశాడు. శీలవుడి ఈ ప్రవర్తన చూసి కాశీరాజుకు కొంత ధైర్యం కలిగింది. అయినా మరొకసారి పరీక్షించి చూద్దామని అతడు ఈసారి ఎక్కువ మంది సైనికులను కాశీరాజ్యపు నగరాల మీదికి దోపిడీకి పంపాడు. వాళ్ళు సరిహద్దు గ్రామాలు దాటుతుండగా కాశీరాజ్య ప్రజలకు దొరికిపోయారు. ఈసారి కూడా శీలవుడు బంధితులైన సైనికులను శిక్షించకుండా కొంత డబ్బు ఇచ్చి పంపేశాడు. దీనితో కోసలరాజుకు ఎక్కడలేని ధైర్యం కలిగింది. ఆయన తన సైన్యాలతో కాశీరాజ్యం పైన యుద్ధానికి బయలుదేరాడు. ఈ వార్త గూఢచారుల ద్వారా తెలియగానే మంత్రులు, సేనాపతులు శీలవుడి దగ్గరకు వచ్చి, మహారాజా, కోసల రాజుకు మన శక్తి తెలియదులా ఉంది. మహాదర్పంగా మన పైన యుద్ధానికి వస్తున్నాడు. అతణ్ణి ఎదుర్కొనేందుకు సైనిక సమీకరణకు అనుజ్ఞ ఇవ్వండి అని కోరారు. శీలవుడు యుద్ధానికి సమ్మతించలేదు. కొంతసేపు మౌనంగా ఆలోచించి తల పంకిస్తూ, అనవసర రక్తపాతం వద్దు. వాళ్లకు కాశీరాజ్యం కావాలని ఉంటే అలాగే తీసుకోనివ్వండి. వాళ్ల కోసం కోట తలుపులు తెరిచి ఉంచండి అన్నాడు. ఆయన ఒక దూత ద్వారా కోసలరాజుకు మీరు శత్రువులుగా రానవసరం లేదు, మిత్రులుగానే రావచ్చు అని వర్తమానం పంపాడు. ఈ వర్తమానాన్ని కోసలరాజు శీలవుడి దౌర్బల్యంగా భావించాడు. అమితోత్సాహంతో కాశీరాజ్యం మీదికి బయలుదేరాడు. సద్వర్తన రాచమర్యాదలు ఎరగని కోసలరాజు తన బలగంతో కాశీరాజు సభామందిరంలో ప్రవేశిస్తూనే శీలవుణ్ణి, మంత్రులను పెడరెక్కలు విరిచి కట్టమని సైనికులను ఆజ్ఞాపించాడు. అతిథులు ఇలా ప్రవర్తించడం ధర్మం కాదు అన్నాడు శీలవుడు. ఆ మాటలకు కోసలరాజు వికటంగా నవ్వాడు. అతడు ఆజ్ఞాపించగానే సైనికులు శీలవుడు, ఆయన మంత్రులు ధరించే లాంఛనాలను తీసివేశారు. శీలవుడు, ఆయన మంత్రులు సాయంకాలంలోగా కాశీనగరం విడిచి అరణ్య మార్గం పట్టి పోసాగారు. కొంతసేపటికి చీకటి పడింది. అందరూ అరణ్యంలోనే చెట్ల కింద పడుకున్నారు. వారికి ఆ రాత్రి భోజనం కూడా లేదు. అర్ధరాత్రి వేళ వారికి నిద్రాభంగమైంది. ఏమిటా అలజడి అని లేచి కూర్చుంటూ చూస్తుండగానే చాలామంది దొంగలు కాగడాలు పట్టుకుని అక్కడికి వచ్చారు. వాళ్ళు రాజు శీలవుడితో, మహారాజా, మేము దొంగలం. తమ దయవల్ల ఇంతకాలంగా మేము దొంగతనాలు చెయ్యకుండా జరిగిపోయింది. కానీ నేటి నుంచి మా కష్టాలు ఆరంభమవుతున్నవి. అందుచేత మేము ఈ రాత్రి రాజసౌధం ప్రవేశించి ఈ సొత్తంతా దొంగిలించి తెచ్చాం. ఇదిగో మీ దుస్తులు, లాంఛనాలు, ఖడ్గాలు. ఇది మీకోసం తెచ్చిన రాజభోజనం. మీరు ముందుగా రాజోచితమైన దుస్తులు ధరించి భోజనం చేసి తర్వాత మేం తెచ్చిన ఈ ధనమంతా ఏం చేయమంటారో సెలవియ్యండి అన్నారు. శీలవుడు, ఆయన మంత్రులు భోజనాలు చేసి తమ తమ దుస్తులు ధరించారు. తర్వాత శీలవుడు దొంగలతో, కొత్త రాజు మీ సమస్యను ఎట్లా పరిష్కరించేది తెలుసుకోవడం మంచిది. అది తెలుసుకోకుండానే మీరిలా దొంగతనాలకు పాల్పడడం మంచిది కాదు. ఈ ధనమంతా తీసుకుపోయి రాజుకు ఇచ్చి ఆయన మీ బతుకు తెరువుకు ఏం చేయమంటాడో అడగండి అన్నాడు. ఆతిథ్యం ఇచ్చిన వారిని పచ్చి దారి దొంగలా దోచిన వాడికి న్యాయబుద్ధి ఉండదు. మాకా నమ్మకం ఇసుమంత కూడా లేదు.
మహారాజా, మేమా నీచుడి దగ్గరకు వెళ్ళం. మీరే మాకు ఎప్పటికీ మహారాజులు అన్నారు దొంగలు. ఆ కొత్త రాజు దగ్గరకు మీరు వెళ్ళకపోతే ఈ ధనం తీసుకుని నేనే ఆయన దగ్గరకు వెళతాను అన్నాడు శీలవుడు. ఆయన వెంటనే తన మంత్రులతో సహా బయలుదేరి మర్నాడు ఉదయానికల్లా రాజసభ చేరుకున్నాడు. శీలవుణ్ణి చూడగానే కోసల రాజు నిర్ఘాంతపోయాడు. శీలవుడు జరిగిందంతా చెప్పి, మహారాజా, నాకన్నా ప్రజలను మరింత న్యాయంగా పాలించాలనే కదా మీరు నన్ను వెళ్ళగొట్టి నా సింహాసనం ఆక్రమించుకున్నారు. అమాయకులైన దొంగలు ఈ సంగతి గుర్తించక తమ పాలనలో జరుగుబాటుండదని భయపడి రాత్రి తమ ఖజానా దోచారు. వారి సమస్యలను నాకన్నా మీరు మరింత న్యాయసమ్మతంగా పరిష్కరిస్తారని అభయం ఇచ్చి మీ సొత్తు మీకు అప్పగించవచ్చాను. ఇంతకన్నా ఈ రాజ్యంలో నాకు వేరే పని లేదు అన్నాడు. ఈ మాటలతో కోసలరాజుకు హృదయ పరివర్తన కలిగింది. ఆయన సింహాసనం మీది నుంచి లేచి వచ్చి శీలవుడి కాళ్లపై బడి, మహాత్మా, దొంగలు సైతం ప్రేమించే మీ మహిమ, సద్వర్తన గ్రహించలేక నీచుడైన నా మంత్రి సలహా విని తమ పట్ల తీరని ద్రోహం చేశాను. నన్ను అనుగ్రహించి మీ రాజ్యం మీరు ఏలుకోండి. మీ మైత్రి చాలు, మీ రాజ్యం నాకక్కరలేదు అన్నాడు. శీలవుడు తిరిగి కాశీరాజ్యాధిపత్యాన్ని స్వీకరించాడు. ఆయన కోసలరాజుకు అన్ని మర్యాదలు చేసి అతణ్ణి అతడి రాజ్యానికి పంపివేశాడు. ఇదండి నీతివర్తనుడు అనే జాతక కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.